హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. ఈరోజు కథ పేరు మదయంతి. అనగనగా ఓ పేద బ్రాహ్మణుడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దవాడి పేరు యజ్ఞుడు, రెండోవాడి పేరు యజ్ఞకోపుడు, మూడోవాడి పేరు యజ్ఞదత్తుడు. ముగ్గురికి విద్యాబుద్ధులు నేర్పాడు తండ్రి. యుక్త వయసుకు వచ్చారు వారు. వయసుకు వచ్చిన కుమారులను దగ్గరగా కూర్చోబెట్టుకుని ఇలా చెప్పాడు తండ్రి. వయసుకు వచ్చిన మగపిల్లలు ఇంట్లో ఉండటం అంటే భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకోవటమే. అందుకనే చెబుతున్నాను, ఇక ఇల్లు విడిచి విశాల ప్రపంచాన్ని విడిది చేసుకుని బతకండి, ప్రయోజకులై తిరిగి రండి. సరేనన్నారు ముగ్గురు. నిత్య కర్మలకు సంబంధించి వస్తువులను మూటగట్టుకున్నారు. ఆ మూటలను భుజాన పెట్టుకున్నారు. చేతి కర్రలను పట్టుకున్నారు. బయలుదేరారు. బతుకు గురించి, భవిష్యత్తు గురించి రకరకాలుగా ఆలోచిస్తూ ముగ్గురు మూడు రహదారుల కూడలికి చేరుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రహదారిలో నిల్చున్నారు. ఇలా అనుకున్నారు, 7 ఏళ్ల తర్వాత ఇదే వేసవి రోజుల్లో మళ్ళీ ఇక్కడ కలుసుకుందాం. అప్పటికి ఎవరెంత ప్రయోజకులమో తెలుసుకుందాం. అప్పుడే ఇంటికి వెళ్దాం అనుకున్నారు వాళ్ళు. ముగ్గురు మూడు రహదారుల్లో ప్రయాణించి ఒకరికి ఒకరు కనుమరుగయ్యారు. 10 రోజుల పాటు ప్రయాణించి ప్రయాణించి పెద్దవాడు ఓ సైన్య శిబిరానికి చేరుకున్నాడు. సైన్యంలో చేరాడతను. అక్కడ కర్ర యుద్ధము, కత్తి యుద్ధము నేర్చుకున్నాడు. యుద్ధ వీరుడైనాడు. రాజ్యాలను, ప్రధానంగా కోటలను ఆక్రమించుకునేటప్పుడు యజ్ఞుడిదే ముందడుగు. ఎంత ఎత్తైన కోటగోడలనైనా ఎక్కగలడు అతను. దిగటంలో కూడా అతనికి అతనే సాటి. రహస్యంగా కోటలోకి దిగి కోట తలుపులు తెరిచి సైన్యాన్ని రప్పించటము, రాత్రికి రాత్రే రాజులను రాజ్యాలను స్వాధీనం చేసుకోవటం వెన్నతో పెట్టిన విద్య అయింది యజ్ఞుడికి. రెండోవాడు యజ్ఞకోపుడు నడిచి నడిచి ఓ రేవు పట్టణానికి చేరుకున్నాడు. అక్కడ నౌకా నిర్మాణ కూలీగా జీవితాన్ని ప్రారంభించాడు. నౌకను నిర్మించేటందుకు ఎలాంటి కలప పనికి వస్తుంది, ఏ రీతిన వాటిని పలకలుగా చేయాలి, చేసిన తర్వాత వాటిని అమర్చి నౌకను ఎలా రూపొందించాలన్నది బాగా తెలుసుకున్నాడు. నౌకను నిర్మించాలంటే యజ్ఞకోపుడే అన్నట్లుగా పేరుపడ్డాడు. మూడోవాడు యజ్ఞదత్తుడు. అన్నలిద్దరిలాగా తెలివైనవాడు కాదు, పైగా బద్ధకస్తుడు, కోరికలు కూడా లేనివాడు. దానికి తగ్గట్టుగానే అతను ఓ అడవికి చేరుకున్నాడు. ఆ అడవిలోని చెట్లని, పుట్లని, పక్షులని, జంతువులని చూసి ఆనందించసాగాడు. జానెడు పొట్ట కోసము నగరాల్ని ఆశ్రయించక్కర్లేదు అనుకున్నాడు.
అడవి తల్లి ఒడిలోనే హాయిగా ఉందామనుకున్నాడు. ఉండిపోయాడు. ఆకలి వేస్తే పండో కాయో తినటము, దాహం వేస్తే నీరు తాగటము, పక్షుల కూతలను జంతువుల అరుపులను అనుకరించడం అలవాటు చేసుకున్నాడు. ఏ అరుపు ఏ జంతువు ఎందుకు అరుస్తుందో, ఏ కూత ఏ పక్షి ఎందుకు కూస్తుందో తెలుసుకోగలిగాడు. తెలుసుకోవటమే కాదు, వాటి భాషల్లో మాట్లాడసాగాడు. అలా పక్షులతో జంతువులతో మాటా మంతి జరుపుతూ ఒకటేమిటి చుట్టుపక్కల ఉన్న అడవులన్నీ తిరిగేశాడు. అడవిలో యజ్ఞదత్తుడు మనిషి కాడు, పక్షుల్లో పక్షి, జంతువుల్లో జంతువు. అతన్ని చూసి ఇటు పక్షులు గాని అటు జంతువులు గాని భయపడేవి కావు. పైగా దగ్గరికి వచ్చి అతన్ని పలకరించి కుశల ప్రశ్నలు వేసేయి. అతను పెడితే తినేవి, అతను పాడితే వినేవి, అతను నిద్రిస్తే అతనితో పాటు ఎలాంటి భయాలు లేకుండా నిద్రించేవి. ఒక్కొక్కప్పుడు ఆ అడవిలో అలా, ఈ అడవిలో ఇలా అంటూ అతనికి రహస్యాలు కూడా చెప్పేవి. రహస్యాలను పెద్దగా పట్టించుకునేవాడు కాదు యజ్ఞదత్తుడు. 7 ఏళ్లు గడిపేశాడు అలా. అనుకున్న దానికి ఒకరోజు ముందుగానే యజ్ఞుడు యజ్ఞకోపుడు 3 రాదార్ల కూడలిలో కలుసుకున్నారు. తమ్ముడు యజ్ఞదత్తుడి కోసం నిరీక్షించసాగారు. 7 ఏళ్ల తర్వాత అన్నలను కలుసుకోవాలన్న మాటే మర్చిపోయాడు యజ్ఞదత్తుడు. మరిచిపోయి అడవిలో ఆనందంగా తిరుగుతూ ఉంటే ఓ పక్షి వచ్చి ఇలా చెప్పింది, నీకోసము మీ అన్నలిద్దరూ 3 రాదార్ల కూడలిలో నిరీక్షిస్తున్నారు. 7 ఏళ్ల తర్వాత ముగ్గురు అక్కడ కలుసుకోవాలనుకున్నారట కదా, మీ అన్నలు అనుకుంటుంటే విన్నాను, వెళ్ళిరా. అయ్యయ్యో, ఆ సంగతే మర్చిపోయాను అంటూ పరుగు పరుగున బయలుదేరాడు యజ్ఞదత్తుడు. అడవిలో పరుగుతీస్తున్న అతన్ని జంతువులు అడిగాయి ఎక్కడికి అని, పక్షులు అడిగాయి పరుగు ఎందుకు అని. అన్నిటికీ సమాధానాలు చెప్పాడతను. మళ్ళీ అడవికి ఎప్పుడు వస్తావంటే చెప్పలేనన్నాడు. రాకపోవచ్చని బాధపడ్డాడు కూడా. అప్పుడు అతనికి పక్షులు పువ్వులు కానుకగా ఇచ్చాయి, జంతువులు పళ్ళని కందమూలాల్ని ఆహారంగా అందించాయి, తాగమని తేనెనిచ్చాయి తేనెటీగలు, ఆగమని అల్లరి చేశాయి కుందేటి కూనలు. అయినా ఆగలేదు యజ్ఞదత్తుడు. అన్నలను చేరుకున్నాడు. చిరిగిన బట్టలు, పెరిగిన జుత్తు, గడ్డంలో దాగిన ముఖము యజ్ఞదత్తుణ్ణి గుర్తుపట్టలేకపోయారు అన్నలు. ఆనందంగా అన్నలు అని అరిస్తే ఆ గొంతును బట్టి వాడు తమ తమ్ముడు అనుకున్నారు వారు. ఏంట్రా ఈ వేషం అని జాలిపడ్డారు. అన్నలిద్దరూ రాకుమారుల్లా ఉన్నారు. గుర్రాల మీద ప్రయాణించి వచ్చినట్లున్నారు. అక్కడి గుర్రాలని వాటి మీద మూటలను చూసి వారిని మెచ్చుకున్నాడు యజ్ఞదత్తుడు.
మమ్మల్ని తర్వాత మెచ్చుకుందువు గాని ముందు దుస్తులు మార్చుకో అన్నారు అన్నలు. మూటలు విప్పి మంచి దుస్తులు తమ్ముడికి అందజేశారు. ఇప్పుడు ముగ్గురు రాకుమారులా ఉన్నారు. 7 ఏళ్ల తర్వాత ఎలాంటి ఆటంకాలు లేకుండా కలిసినందుకు ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహంతో పండుగ చేసుకోవాలనుకున్నారు. విందు వినోదాలకు సిద్ధమయ్యారు. దగ్గరలోని ఖరీదైన ఓ పూటకోళ్ల ఇంటికి చేరుకున్నారు. సుష్టుగా భుజించారు. తాంబూల సేవనం చేసి ఒకరి అనుభవాల్ని ఒకరు పంచుకున్నారు. అంతలో వారున్న గది కిటికీకి అటు పక్కగా ఉన్న చెట్టుపైకి ఓ పక్షి వచ్చి వాలింది. కూయటం ప్రారంభించింది. సన్నగా వినసొంపుగా ఉంది ఆ కూత. అన్నలిద్దరూ అది వింటూ ఆనందిస్తుంటే తమ్ముడు అర్థం చేసుకుని తలూపసాగాడు. ఆ పక్షి ఏమంటుందో తెలుసా అడిగాడు అన్నల్ని. తెలీదు, నీకు తెలుసా? ఏమంటోంది? ఏమంటుందంటే ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయట. వందలాది ఏళ్లుగా ఇక్కడ ఆ బిందెలు ఉన్న సంగతి ఎవరికీ తెలియదట. పూటకూళ్ల ఇంటి పెరటిలో ఓ పెద్ద బండరాయి ఉందట. ఆ రాయిని అక్కడి నుంచి తొలగించి తవ్వితే దాని కిందన ఉన్నాయట లంకె బిందెలు. సొంతం చేసుకోమంటుంది. పక్షులు ఎప్పుడూ అబద్ధాలు చెప్పవు, పదండి లంకె బిందెలు తెచ్చుకుందాం అన్నాడు యజ్ఞదత్తుడు. పదండి తవ్వుదాం అన్నాడు యజ్ఞకోపుడు. పెద్దవాడు యజ్ఞుడికి పక్షి కూత మీద నమ్మకం లేదు గాని తమ్ముళ్ళిద్దరూ తవ్వుదామంటున్నారు కదా, తవ్వటంలో నష్టం ఏముంది, దొరికితే లంకె బిందెలు దొరుకుతాయి, లేదంటే లేదనుకున్నాడు. అయితే దొరికిన సొమ్మును సమానంగా వాటాలు వేయాలన్నాడు. ముగ్గురిలో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదన్నాడు. సరేనంటే సరే అనుకున్నారు. రాత్రి అందరూ నిద్రిస్తున్న వేళ పెరటిలోని బండరాయిని తొలగించి తవ్వి చూశారు. నిజంగానే లంకె బిందెలు దొరికాయి. వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు, బంగారు నగలు, వరహాలు ఉన్న బిందెలు లక్ష్మీ ప్రసన్నమనిపించాయి. ముగ్గురు సమానంగా వాటాలు వేసుకున్నారు. మర్నాడు ఇంటికి చేరుకున్నారు. తండ్రికి నమస్కరించి తామెంత ప్రయోజకులైంది తెలియచేశారు. ఆనందించాడు తండ్రి. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంటి దగ్గరగా ఉన్న చెట్టు మీద వాలి అదే పనిగా కూస్తున్న పక్షి కూతను పదే పదే వింటున్న తమ్ముణ్ణి సమీపించారు అన్నలు. ఏమంటోంది ఆ పక్షి అని అడిగారు. ఏమంటుందంటే, మన ఊరి సముద్రం ఉంది కదా, ఆ సముద్రంలో ఓ దీవి ఉందట. ఆ దీవిలో ఓ పాలరాతి కోట ఉందట. ఆ కోట ప్రధాన ద్వారం దగ్గర నిప్పులు కురిసే నాగులు కాపలా ఉన్నాయట. ప్రధాన ద్వారం దాటి వాకిలిలోకి అడుగు పెడితే అక్కడ కాలకూట సర్పం కాపలా ఉందట. దాన్ని దాటి లోపలికి వెళితే అందాల రాకుమారి మదయంతి అక్కడ బందీగా ఉందట. బందీగా ఉన్న మదయంతిని కాపాడిన వారే ఆమెకు భర్త అవుతాడట.
రాకుమారితో పాటు అక్కడ ఉన్న ఆమె ఆస్తి, చెప్పలేనన్ని నగలు, ముత్యాలు, రత్నాలు అన్నీ కూడా అతని సొత్తట చెప్పాడు యజ్ఞదత్తుడు. పదండి మరి, మదయంతిని కాపాడుకుందాం అన్నాడు యజ్ఞకోపుడు. రాత్రి పగలు అదే పనిగా కూర్చొని పటిష్టమైన నావని తయారు చేశాడు అతను. ఎలాంటి ఆటుపోట్లైనా తుఫాన్లునైనా ఆ నావ తట్టుకొని నిలబడగలదు. తండ్రి ఆశీస్సులు తీసుకొని బయలుదేరారు ముగ్గురు. సముద్రం మీద పక్షం రోజులు ప్రయాణించి దీవిని చేరుకున్నారు. పక్షి చెప్పినట్లుగానే అక్కడ పాలరాతి కోట ఉంది. చాలా ఎత్తుగా ఉందది. ప్రధాన ద్వారం దగ్గర నాగులు కాపలాగా ఉన్నాయి. వాటి కాటును తప్పించుకుని లోనికి ప్రవేశించడం కష్టం. ఒకవేళ ప్రవేశించినా వాకిలిలోని కాలకూట సర్పానికి బలికాక తప్పదు. ఎలా అనుకున్నారు ముగ్గురు. సాలోచనగా పెద్దవాడు పాముల కళ్ళబడకుండా నేల మీద పాకుతూ వెళ్ళి కోటను చుట్టి వచ్చాడు. చాలా ఎత్తులో కోట కొమ్మన అతనికి ఓ కిటికీ కనిపించింది. కిటికీ ఉన్నదంటే మదయంతి అక్కడ ఉన్నట్లే, అనుమానం లేదనుకున్నాడు. నావలోని మోకును తెమ్మన్నాడు తమ్ముళ్ళని. తెచ్చారు వారు. దానిని కోట కొమ్మకు విసిరి పీట ముడితో బిగించాడు యజ్ఞుడు. పిడికత్తిని నోట కరుచుకొని తాడు సాయంతో కోట కొమ్మకు కిటికీ దగ్గరగా చేరుకున్నాడు. కిటికీలో నుంచి చూశాడు. దుఃఖిస్తున్న మదయంతి కనిపించింది అతనికి. పిలిచాడు. తలెత్తి చూసిందామె, కాని భయపడింది. భయపడకు, నేను కానివాణ్ణి కాను, నిన్ను కాపాడేవాణ్ణి అన్నాడు యజ్ఞుడు. పిడికత్తితో కిటికీ ఊచలు కోసి లోనికి ప్రవేశించాడు. గది నిండా సంచులతో ఉన్న ముత్యాలని, రత్నాలని, నగలని చూశాడు. వీటి సంగతి తర్వాత, ముందు మదయంతిని కిందకి పంపాలనుకున్నాడు. కోట కొమ్మకు బిగిసి ఉన్న మోకును చూపించాడు ఆమెకు. దీనిని పట్టుకొని జాగ్రత్తగా కిందకి దిగు, అక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు నిన్ను కాపాడుకుంటారు అన్నాడు యజ్ఞుడు. అతను చెప్పినట్లుగానే చేసింది మదయంతి. క్రిందకి దిగి యజ్ఞకోపుణ్ణి, యజ్ఞదత్తుణ్ణి కలిసింది. అన్నయ్య ఏడి అడిగారు వారు. వస్తున్నారు అంది మదయంతి. మదయంతి ఆస్తిని ఒక్కొక్క సంచిని మోకుకు వేలాడదీసి వాటన్నిటితో సహా జాగ్రత్తగా కిందకి దిగాడు యజ్ఞుడు. నాగులకు కనిపించకుండా వారి వచ్చిన జాడే తెలియకుండా నావలోకి మదయంతితో పాటుగా చేరుకున్నారు. సముద్ర ప్రయాణం చేసి క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. నన్ను కాపాడిన మీ ముగ్గురికి కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియటం లేదు. మీ సాహసానికి చేతులెత్తి దండం పెడుతున్నాను. నాతో పాటు నా ఆస్తి కూడా మీదే, తీసుకోండి అంది మదయంతి.
కథ చెప్పటాన్ని ముగించింది పేదరాశి పెద్దమ్మ. ముగించి ఇలా అన్నది, మదయంతి ఆస్తిని సరిసమానంగా ముగ్గురు అన్నదమ్ములు పంచుకున్నారు. అలా మదయంతిని పంచుకోవటం కుదరదు. ఆమెను ఎవరు పెళ్లి చేసుకోవాలన్నది ముగ్గురు అన్నదమ్ములకి పెద్ద ప్రశ్న అయింది. జవాబు మదయంతికి తెలుసుగాని ఆమెను అడగలేదు ఎవరు. పైగా వాళ్లలో వాళ్లే ఆమె కోసం గొడవలు పడసాగారు. ఇప్పటికీ ఆ గొడవ కొనసాగుతూనే ఉంది. వాళ్ల సంగతి వదిలేయండి. అన్నదమ్ములు ముగ్గురిలో మదయంతిని ఎవరు పెళ్లి చేసుకోవటం సబబో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. పెద్దమ్మ ప్రశ్నకు సరైన సమాధానం కోసం తర్జన భర్జన పడసాగారు సత్రంలోని వారు. రోజులు గడిచిపోతున్నాయి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. కథ అయిపోయింది. మరొక పేదరాశి పెద్దమ్మ కథ చెప్పుకుందాము. కథ పేరు పల్లవి. శివయ్యకు పుస్తకాలు తప్ప నా అనేవాళ్ళు లేరు. కలము పుస్తకమే అతని స్నేహితులు. ఆ ఇద్దరూ కారాగారంలో లేరు. దాంతో మరింత ఒంటరివాడయ్యాడు అతను. సూర్యోదయ సూర్యాస్తమయాలు చూస్తూ రోజులు గడపసాగాడు. పొద్దున సాయంకాలము కారాగార ప్రాంగణంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు నడవటం శివయ్యకు అలవాటు. ఆకాశాన్ని అంటుతున్న కారాగారం రాతి గోడల్ని చూస్తూ వాటిని చేత్తో రాస్తూ నడవటం అంటే అతనికి చెప్పలేనంత ఇష్టం. ఎన్ని రాళ్లతో గోడను నిర్మించారో శివయ్యకు బాగా తెలుసు. నిద్రలో అడిగినా వాటి సంఖ్య చెబుతాడు అతను. రాళ్లను లెక్కబెట్టడమే పెద్ద పనిగా పెట్టుకుని నడుస్తున్నాడు అతను. ఎప్పట్లాగే రాళ్లను లెక్కబెట్టుకుంటూ ఓ రోజున నడుస్తున్నాడు శివయ్య. నడుస్తూ నడుస్తూ కాలెత్తి వేయబోయి ఒకచోట ఆగిపోయాడు. ఆశ్చర్యంగా చూశాడు. గోడకి గల రెండు రాళ్ల మధ్య నుంచి ఒక చిన్న మొక్క మొలుచుకొని వచ్చింది. చిటికిన వేలంత మొక్క లేతగా గోధుమ రంగులో ఉండి నూగుతూ ఉంది. కాలెత్తి దాన్ని నలిపి పారేద్దామనుకున్నాడు. కాలు రాలేదు. చెయ్యెత్తి పెరికి పారేద్దామనుకున్నాడు. చెయ్యి రాలేదు. వంగి జాగ్రత్తగా మొక్కను పరిశీలించాడు శివయ్య. విత్తనాన్ని చీల్చుకొని వచ్చింది మొక్క. రెండుగా చీలి విత్తనం కనిపిస్తోంది. ఏం విత్తనమో ఏమో ఎదగని అనుకున్నాడు. తిరిగి వచ్చేశాడు. రాత్రంతా దాని గురించి ఆలోచిస్తూ పడుకున్నాడు. తెల్లారింది. నడక మొదలుపెట్టాడు. ఇటు నుంచి నడిచి వెళ్తే మొక్కని ముందుగా చూడలేమని అటుగా నడక సాగించాడు. మొక్క దగ్గరకు తొందరగా చేరుకున్నాడు. చూశాడు దాన్ని. మొక్క ఆకులు తొడిగింది. రెండు చిన్ని ఆకులు పుట్టుకొచ్చాయి. నిన్నటికన్నా ఈరోజు బాగుంది. మొక్క పచ్చగా ఉంది, దృఢంగా ఉంది. చాలాసేపు దాన్నే గమనిస్తూ నిల్చున్నాడు అక్కడ.
మొక్కలోని అణువణువును గుర్తించాడు శివయ్య. అంటి అంటనట్టుగా చేతులు తాకించి మొక్కను నిమిరాడు. వెనుదిరిగాడు. ఆ రోజు నుంచి రోజూ మొక్కను చూడటం దినచర్యలో భాగం చేసుకున్నాడు శివయ్య. చలికి అది వణికిపోతుంటే బాధపడేవాడు. ఎండకు ఎండిపోతుంటే భయపడేవాడు. బాధపడుతూ భయపడుతూ ఏ మేరకు మొక్క ఎదిగింది లేనిది గమనించేవాడు. ఒక రోజున కారాగార అధ్యక్షుడు మొక్క ఉన్న చోటున నిల్చొని శివయ్యకు కనిపించాడు. అతను కారాగారాన్ని పరిశీలిస్తున్నాడనిపించింది. మొక్కను అనుమానంగా చూసి కాలు జోడితో నలిపి పారేస్తాడేమోనని భయపడ్డాడు శివయ్య. లేదంటే పెరికి పారేస్తాడని కంగారు పడ్డాడు. అతడు కంగారు పడ్డట్టే అయింది. అధ్యక్షుడు మొక్కను నలిపి పారేయటమో పెరికి పారేయటమో చేయలేదు, కానీ దానిమీద పుక్కిలించిన నీటిని ఉమ్మేశాడు. అది చూసి భరించలేకపోయాడు శివయ్య. అయ్యగారు అంటూ గట్టిగా అరిచాడు. పరుగు పరుగున చేరుకున్నాడు అక్కడికి. ఏమైందయ్యా, ఎందుకా గావుకేక అడిగాడు అధ్యక్షుడు. సమాధానంగా మొక్కను చూశాడు శివయ్య. అధ్యక్షుడు కూడా మొక్కను అప్పుడు గమనించాడు. మరేం లేదయ్యా, ఈ మొక్కంటే నాకు చాలా ఇష్టం, దీన్నేం చేయకండయ్యా చేతులు జోడించి నమస్కరించాడు శివయ్య. ఏం చేస్తాను, నేనేం చేయను, అదే చస్తుంది. లేకపోతే గోడల మధ్య రాళ్ల మధ్య మొక్క ఏంటయ్యా, అదేం బతికి బట్టగడుతుంది అడిగాడు అధ్యక్షుడు. ఆ అడగటంలో కసురుకోవటం ఉంది. తప్పు చేసిన వారిలాగా తల వంచుకున్నాడు శివయ్య. అంత చిన్న మొక్క మీద ఇంత ప్రేమ ఉన్నవాడివి అంత పెద్ద మహారాజుకి ద్రోహం ఎలా తలబెట్టావు? నాకేమీ అంతు చిక్కట్లేదు అన్నాడు అధ్యక్షుడు. జాగ్రత్త అన్నాడు అంతలోనే. ఆ హెచ్చరిక తన గురించా మొక్కను గురించా అన్నది అర్థం కాలేదు శివయ్యకు. అధ్యక్షుడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. వెళ్ళిపోయిన అధ్యక్షుణ్ణి ఓసారి చూసి తర్వాత మొక్కను ప్రేమగా చూశాడు శివయ్య. సున్నితంగా దాన్ని నిమిరాడు. పల్లవి అని పిలిచాడు. 2 రోజులైంది దానికి ఆ పేరు పెట్టి. ఆ పేరుతో ఇప్పటిదాకా పిలవలేదు. ఇదే మొదటిసారిగా పిలవటం. పిలిచి పొంగిపోయాడు శివయ్య. పల్లవిని చూడనిదే పొద్దుపోవటం లేదు శివయ్యకు. అది ఎదుగుతుంటే ఆనందిస్తున్నాడు. మొగ్గ తొడుగుతుంటే మురిసిపోతున్నాడు. ఒకసారి అటుగా కారాగార అధ్యక్షుని గుర్రం వచ్చింది. సన్నగా పరుగుదీయసాగింది. గిట్టల మధ్య పల్లవిని అది ఎక్కడ తొక్కి పారేస్తుందేమోనని ఆందోళన చెందాడు శివయ్య. గుర్రాన్ని అదిలించి పంపేశాడు. అప్పుడు అనుకున్నాడు ఇలా, పల్లవికి కంచె అవసరం. కంచెను ఏర్పాటు చేసి పల్లవిని రక్షించుకోవాలి. లేదంటే పల్లవి బతకదు.
శీతాకాలం. చలిమంట వేసుకునేటందుకు ఖైదీలకు కర్రలివ్వసాగారు కారాగార సిబ్బంది. వణికిపోతూ చలిని తట్టుకున్నాడే గాని ఆ కర్రలతో మంట వేసుకుని చలి కాసుకోలేదు శివయ్య. ప్రతిరోజు ఇచ్చిన కర్రలను జాగ్రత్త చేసి వారం 10 రోజులకి పల్లవికి కంచె ఏర్పాటు చేశాడు అతను. ఇప్పుడు కంచెలో పల్లవి పంజరంలో చిలుకలాగా భద్రంగా ఉందనిపించింది. ఊపిరి పీల్చుకున్నాడు. రోజు రోజుకి అందాలు సంతరించుకోసాగింది పల్లవి. సూర్యుడు ఎటు ఉంటే అటు ఒరుగుతూ, చలికి చినుక్కి ఒదిగిపోతూ రకరకాల భంగిమల్లో కనిపించేది పల్లవి. పువ్వులు పూయసాగింది. అది పూలు పూస్తుంటే పండగొచ్చినట్లుగా అనిపించింది శివయ్యకు. దాని దగ్గరగా నిలబడి ఆనందంతో చిందులేశాడు. ఆ సంతోషంతో కారాగార అధ్యక్షుడికి ఒకరోజు ఓ ఉత్తరం రాశాడు. బొగ్గులు నీళ్లలో కలిపి ఇంకు చేశాడు. కర్ర ఒకదాన్ని తీసుకుని దాన్ని సూదిగా చెక్కి చీల్చి కలం చేశాడు. పాత చొక్కాని చించి ఆ గుడ్డ ముక్క మీద ఇలా రాశాడు. గోడల మధ్య రాళ్ల మధ్య మొక్క ఏంటయ్యా? అదేం బతికి బట్టగడుతుందన్నారు కదా, కట్టిందయ్యా, పూలు పూస్తోందిప్పుడు, వచ్చి చూడండయ్యా. రోజుకి 20-30 పువ్వులు పూసేది ఆ మొక్క. ఆ పువ్వుల్ని కారాగార సిబ్బందికి కానుకగా ఇచ్చేవాడు శివయ్య. ఒక్కోసారి పువ్వులన్నీ కారాగార అధ్యక్షుని కూతురు చిన్ని చేతి నిండా పోసి ఇలా అనేవాడు, తీసుకెళ్ళి పూలజడ వేసుకో. పూలజడతో చిన్ని కనిపిస్తే శివయ్య మహదానందపడేవాడు. ఈలలు వేసి పాటలు పాడేవాడు. 10 ఏళ్ల ఆ పిల్లను భుజాల మీదకి ఎక్కించుకొని గంతులు వేసేవాడు. కొద్ది రోజులు అలా గడిచాయి. తర్వాత ఓ రోజు పల్లవిని చూసి బెంగపెట్టుకున్నాడు శివయ్య. పల్లవి వాడిపోతూ కనిపించింది. దోసళ్లతో నీరు తెచ్చిపోసినా లాభం లేకపోయింది. ఆకులు వసివాడిపోసాగాయి. అధ్యక్షుడు అన్నట్టుగా రాళ్ల మధ్య పల్లవి బతకలేదనిపించింది శివయ్యకు. రాళ్లను తొలగిస్తే బతుకుతుందనిపించింది. అది సాధ్యమా? గోడలు తొలచి రాళ్లని వేరుచేసే అధికారం ఎవరికి ఉంది? బాగా ఆలోచించాడు శివయ్య. కారాగార అధ్యక్షుణ్ణి కలిశాడు. మొక్క సంగతి మొత్తం మెత్తగా చెప్పాడు అతనికి. గోడలను కూలదోసి రాళ్లను వేరు చేయాలన్నాడు. పల్లవికి బతుకు ప్రసాదించమని వేడుకున్నాడు. కూతురు చిన్ని పూలజడ చూసినప్పటినుంచి పల్లవి అంటే ప్రేమ కలిగింది అధ్యక్షునికి. ఆ ప్రేమతోనే దానిని కారాగారంలో పెరగనిచ్చాడు. లేదంటే ఎప్పుడో పెరికి పారేసేవాడు. కారాగారం గోడల్ని చీల్చుకొని వచ్చేటందుకు చీమలే సాహసించవు. అలాంటిది మొక్కలు, మొక్కలతో పాటు పువ్వులు, వాటితో పాటు సీతాకోక చిలుకలు, తేనెటీగలు వచ్చేందుకు సాహసిస్తే ఊరుకుంటాడా? ఊరుకోడుగాక ఊరుకోడు. అయినా ఊరుకున్నాడంటే దానికి కారణము చిన్ని పూలజడే. ఆ పూలజడ మీద ప్రేమతోనే శివయ్య వేదన అంతా విన్నాడు అతను. విని ఇలా అన్నాడు, కారాగారం గోడలు తవ్వటం, గోడలోని రాళ్లను వేరు చేయటం నా వల్ల అయ్యే పని కాదు. నేను చెబితే జరగదు అది. అందుకు రాజుగారు అంగీకరించాలి, వారు ఆజ్ఞాపించాలి, అప్పుడు జరుగుతుంది అది. అయితే అది కూడా జరిగే పని కాదు. నీ పల్లవి కోసం రాజుగారు గోడల్ని తవ్వమని ఆజ్ఞాపించరు. అందుకని జరగని పనుల కోసం ఆలోచించి బుర్రపాడు చేసుకోకు, వెళ్ళు. వెనుతిరిగాడు శివయ్య. పడుకున్నాడే కాని నిద్రలేదు అతనికి. పల్లవి చనిపోవటం ఖాయం. పువ్వులు ఎండిపోతున్నాయి, ఆకులు రాలిపోతున్నాయి. ఎంతో కాలం బతకదు అనుకున్నాడు. అయినా అది బతకాలి, దాన్ని బతికించాలనుకుని రకరకాలుగా ఆలోచించసాగాడు శివయ్య. ఆ ఆలోచనలో ఓ ఆలోచన, అధ్యక్షుడు చెప్పినట్టుగా విషయాన్ని మహారాజు చంద్రవర్మకే విన్నవిస్తే అనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, ఆచరణలో పెట్టాడు. చొక్కా గుడ్డ మీద పల్లవి గురించి వివరంగా బొగ్గు సిరాతో రాశాడు. దానిని చిన్నికి అందజేశాడు. నీ పూలజడ కోసం నువ్వు పల్లవిని బతికించాలి అన్నాడు. ఉత్తరాన్ని ఎలాగైనా మహారాజుకి అందించాలన్నాడు. నాన్నకి చెబుతా, నాన్న ఎలా చెబితే అలా అన్నది చిన్ని. 2 రోజులైంది చిన్ని ఆ మాటలు చెప్పి. చిన్ని తండ్రికి చెప్పిందో లేదో తెలియదు. కారాగార అధ్యక్షుడిగా తండ్రి అందుకు ఒప్పుకున్నాడో లేదో తెలియదు. ఒకవేళ ఒప్పుకొని ఉత్తరాన్ని రాజుగారికి చేర్చారనుకుందాము. అనుకుంటే మహారాజు ఈ పాటికి చర్యలు తీసుకోవాలి కదా. లేదు, లేదంటే ఏ పని జరగలేదన్నమాట. పల్లవి ఆఖరి దశలో ఉన్నదని గ్రహించి కన్నీరు పెట్టుకున్నాడు శివయ్య. ఏడుస్తూనే పడుకున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమో, గాఢంగా నిద్ర పట్టేసింది. ఒక్కసారిగా మెలకువ వచ్చింది. పెద్ద పెద్ద శబ్దాలు వినవచ్చాయి. తెల్లవారిపోయిందప్పటికే. కిటికీలో నుంచి వెలుగు పడుతోంది. లేచి కిటికీలో నుంచి శబ్దాలు వినవచ్చిన వైపు చూశాడు శివయ్య. కారాగారం గోడలు కూలదోస్తున్నారు. రాళ్లను వేరు చేస్తున్నారు. పల్లవిని కాపాడే ప్రయత్నాల్లో ఉన్నారు సైనికులు. పల్లవి, పల్లవి అంటూ పరిగెత్తుకుని వచ్చాడు అక్కడికి శివయ్య. ఆనంద బాష్పాలతో ఉబ్బి తబ్బిబ్బు కాసాగాడు. అతన్ని మహారాజు చంద్రవర్మతో సహా అతని భార్య కూడా చూసింది. మహారాజుతో ఇలా అన్నది ఆమె: ఓ చిన్న మొక్కను ఇంతగా అభిమానించే ఈ వ్యక్తి మీకు ద్రోహం తలపెట్టాడంటే నమ్మశక్యంగా లేదు. ఎక్కడో ఏదో తప్పు జరిగింది ప్రభు, దాన్ని సరిదిద్దండి. దయచేసి ముందు ఇతన్ని విడిచిపెట్టండి.
రాణి చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించింది చంద్రవర్మకి. శివయ్యను కారాగారం నుంచి విడుదల చేశాడు. విడుదలైనా పల్లవిని మర్చిపోలేదు శివయ్య. కారాగారం గోడల ఎత్తుని మించి ఎదిగిన పల్లవిని రోజు బయట నుంచి చూస్తూ ఆనందించసాగాడు. అతను వచ్చినప్పుడల్లా పువ్వులతో పల్లవి ఊగిపోయేది. పుష్పాభిషేకం చేసి శివయ్యను పలకరించేది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.